నమస్తే. Maldives అధ్యక్షుడు మొహమ్మద్ మొయిజ్జు ఇతడు ఎంత డేంజరస్గా వ్యవహరిస్తూ ఉన్నాడంటే రోజుకో మాట మాట్లాడతాడు. అసలు ఇతను అధికారంలోకి వచ్చిందే ఆ దేశానికి యాంటీ ఇండియా అనే స్లోగన్తో, చైనా అనుకూల విధానంతో, చైనాకి తివాజీపరిచి భారత్ను బయటకు బొమ్మని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో ఈయన ప్రకటించాడు కూడా. ఇప్పుడిక కొత్త బేరానికి, కొత్త నాటకానికి తెరతీశాడు. ఎందుకో ఏంటో అనేది ఈ వార్తలో మీకు అర్థమైపోతుంది. Maldives అధ్యక్షుడిగా గతేడాది ఎన్నికైన మహమ్మద్ మొయిజ్జు భారత్ పట్ల తన అక్కసు మొత్తాన్ని గత కొన్ని నెలలుగా వెళ్ళగక్కుతూనే ఉన్నారు. భారత్ కూడా దానికి తగ్గట్లుగా ట్రీట్మెంట్ ఇచ్చింది. దెబ్బకి దారికి వచ్చాడు. కాకపోతే బయటికి చెప్పుకోవడానికి అహమడ్డు వస్తుంది. ఇప్పుడు పీకల్లోతు కష్టాలకు వచ్చేసరికి డ్రామాలు ఆడుతూ ఉన్నాడు. ఏంటంటే ప్రస్తుతం Maldives పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయిందని సహాయం చేయండి మహాప్రభో అంటూ భారత్ను ఆర్థిస్తున్నాడు. Maldives కు భారతదేశం ఎప్పటికీ మిత్రదేశంగానే కొనసాగుతుందని చెబుతూ ఉన్నాడు. గతేడాది నవంబర్లో అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత తొలిసారి మహమ్మద్ మొయిజ్జు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. గతేడాది Maldives అధ్యక్షుడిగా ఎన్నికైనప్పటి నుంచి కూడా భారత్తో ఘర్షణాత్మక వైఖరినే ఇతను అవలంబిస్తూ ఉన్నాడు. అలాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నాడు. ముఖ్యంగా చైనాకు ఒక కూచీలాగా తయారయ్యాడు. చైనాతో ఆయుధాల సంబంధించిన అగ్రిమెంట్ కూడా చేసుకున్నాడు. అయితే ఇప్పుడు భారత్కి ఈయన చెప్తున్నటువంటి విషయం ఏంటంటే భారత్ నుంచి రుణ విముక్తి కావాలి అని కోరుకుంటా ఉన్నాడు. ఇక్కడ చాలామంది రుణమాఫీ కావాలి అని కోరుకుంటా ఉంటారు కదా, అలాంటి అనమాట. ఎంతరా రుణము అంటే ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పు ఉంది మనకి ఈ దేశం. ఆ మొత్తాన్ని కూడా మాఫీ చేసేయండి, దీన్ని తిరిగి చెల్లించేందుకు మాకు ఉపశమనం కలిగించండి అని చెప్పేసి Maldives అధ్యక్షుడు భారత్ను ప్రాధేయపడుతున్నాడంట. ఇది ప్రాధేయపడమా నాటకం ఆడడమా ఒకసారి అర్థం చేసుకోండి. ఎప్పటి నుంచో Maldives కు సాయం అందించడంలో భారత్ కీలక పాత్ర పోషించింది. Maldives ల్లో పెద్ద మొత్తంలో ప్రాజెక్టులను భారత్ నిర్మిస్తూ ఉంది. రెండు దేశాల మధ్య సత్సంబంధాలు కొనసాగుతాయి, ఎలాంటి డౌటు లేదు, అప్పు తీర్చేయండి, ఇది అనమాట ఆయన స్ట్రాటజీ. అయితే Maldives లోని గత ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు, అనుసరించిన విధానాల వల్లంటే భారత్ నుంచి తీసుకున్న అప్పులు భారీగా పేరుకుపోయాయని చెప్పుకొస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే ఇతడి హయాంలో ఇప్పుడు చైనాతో చేస్తున్నటువంటి డీలింగ్స్ వల్ల ఆ దేశం మొత్తం సర్వనాశనం అయిపోయినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే శ్రీలంక దారినే ఈయన కూడా ఎంచుకున్నాడు. అక్కడ ఉన్నటువంటి తీరే ఇక్కడ కూడా కనబరుస్తూ ఉన్నాడు. పైగా ఏం చెప్తున్నాడంటే భారతదేశం ఆ దేశంలో చేస్తున్నటువంటి ప్రాజెక్టుల నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటికి వేటికి కూడా ఆటంకం కలిగించం, అడ్డంకులు సృష్టించం, మా అప్పు తీర్చేయండి. ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పు, ఆ దేశం సైజుకి అది చాలా పెద్ద అప్పు. ఇక ఇదే విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో దుబాయ్ వేదికగా జరిగిన కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సు సందర్భంగా చర్చించినట్లుగా కూడా తెలిపాడు ఈ మీడియా సమావేశంలో మహమ్మద్ మొయిజ్జు. భారత్లో సార్వత్రిక ఎన్నికలు జరగనున్న వేళ మహమ్మద్ మొయిజ్జు చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ఇక మానవతా సాయం కింద Maldives ల్లో భారత్ గత కొన్నేళ్లుగా అత్యవసర వైద్య సేవలు అందిస్తోంది. ఇండియన్ నేవీకి చెందినటువంటి రెండు హెలికాప్టర్లు, ఒక డోర్నియర్ విమానం అక్కడ సేవలు అందిస్తోంది. గత ఐదేళ్లలో దాదాపుగా ఎనభై మంది సిబ్బంది Maldives ల్లో మారుమూల ప్రాంతాల్లోని ఆరు వందల మందిని అత్యవసర చికిత్స కోసం భారత్కు తరలించారు. అయితే ఆ సిబ్బంది అంతా మే పదవ తేదీ లోపల తిరిగి భారత్కు వెళ్లిపోవాలని గత కొన్ని నెలలుగా మొయిజ్జు డిమాండ్ చేస్తున్నాడు. ఈ సేవల కోసం శ్రీలంకతో ఒప్పందం కుదుర్చేందుకు ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నాడు. ఇన్నింటి నడుమ ఏదైతే అప్పు ఉందో ఆ అప్పును తీర్చలేను అని చెప్పేసి కొత్తగా డ్రామాలు ఆడుతూ ఉన్నాడు. ఇది ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్టబుల్ థింగ్ కాదు. భారత్ కూడా దీనికి సంబంధించి ఇలాగే రియాక్ట్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో జాలి దయ అలాంటివి ఏమీ చూపడం జరగదు. ఇది గత భారత్ కాదు, ప్రస్తుత భారత్ టోటల్లీ డిఫరెంట్. కట్టే కొట్టే తెచ్చే అన్నట్లుగా ఉంటుంది. నీవు ఎలాగైతే బిహేవ్ చేస్తావో దానికి రెండింతలు మంచి అయితే మంచి, చెడు అయితే చెడుగా బిహేవ్ చేస్తూ ఉంది. సో భారత్ దీనికి ఎలాంటి రిప్లై ఇస్తుంది, అధికారికంగా ఇస్తుందా లేకపోతే భవిష్యత్తులో కార్యాచరణల ద్వారా ఇస్తుందా అనేది మనం వేచి చూడాలి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.